ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ బిగ్ బాస్ పెట్టిన టీంలో అయితే పోటుగాళ్ళ టీం అయితే కెప్టెన్సీ టాస్క్లో విజేతలుగా నిలిచింది. మొదటి రౌండ్, రెండో రౌండ్ ఇలా గౌతమ్, మరొక వైపు అంబటి, వీరిద్దరితో అయితే పోటుగాళ్ళ టీం విజయవంతమైంది. అయితే ఆటగాళ్ళ టీంలో ఉన్న అమర్దీప్ చేష్టలకి పాపం అనిపించేలా అవుతుంది ఆడియన్స్కి. అయితే అమర్దీప్పై భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కాకపోతే అమర్దీప్ చేష్టలు ఆడియన్స్కి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతూ వచ్చేసింది. అయితే నాగార్జున గారు ఇచ్చిన కోటింగ్, హౌస్మేట్స్ చేసిన నామినేషన్తో అమర్కైతే కాస్త కోస్త బాగా బుర్రెలిగింది అనుకునే లోపలే అమర్ చేష్టలు చాలా చిన్న పిల్లల్లా ఉన్నాయని, నచ్చినట్లు ఉంటూ నచ్చిందే చేస్తూ కెమెరాస్ ఉన్నాయన్న ఆలోచన లేకుండా ఎంతో ఫ్రీగా ఉంటున్నాడు అమర్. అందుకే చెడ్డవాడిగా అభిప్రాయపడుతున్నారు ఆడియన్స్ అంటూ కొంతమంది అమర్ ఫ్యాన్స్ అయితే తనకి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో శివాజీ పక్కనే కూర్చుంటూ శివన్న నాతో ఎక్కువగా టైం స్పెండ్ చెయ్యు అన్నట్లుగా అయితే శివన్న చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అమర్దీప్. మరి అమర్ శివాజీతో కలుస్తారా? మరి శివాజీ అమర్తో ఏ విధంగా ఫ్రెండ్షిప్ చేస్తారు అనేది చూడాల్సి ఉంది. అమర్ ఆట ఎలా ముందుకు వెళ్తుందో.